హాయ్ హలో అందరికీ నమస్కారం. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ కోడిగుడ్లు నత్తల కూర అండి. కోడిగుడ్లు ఓన్లీ ఉత్తు గుడ్లంగా కాకుండా ఇలా నత్తలుగా వేసి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉత్తు నత్తలు కూడా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఎండు చేపలండి. మన ఎండు చేపలోనే ఇవి అయితే ఈ నత్తలు చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటాయి. కోడిగుడ్లకే మంచి టేస్ట్ అనేది వస్తుంది. కంపల్సరీగా మీరు ఈ వీడియో అయితే చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. పిల్లల కాంచి పెద్దల వరకు ఎవరైనా తినవచ్చు. ఇందులో ముళ్ళుగా నల్లడిది ఏమి ఉండవు. చూడండి, మనకి ఎండు నత్తలు అయితే ఇలా ఉంటాయి. నత్తలు అయితే ఇలా ఉంటాయండి. వీటిని బుర్రలు అయితే నేను కట్ చేసి ఓ డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాము. ఇలా గుడ్లు కానీ ఎప్పుడైనా వండినప్పుడు ఇవి అయితే కొనుక్కొని వేసుకుంటాం. లేదంటే ఈ వంగ కూడా వండుకోవచ్చు, ఈ వంగ వండుకోవచ్చు, లేకపోతే ఇవి మిల్లిమేకలు కూడా కలిపి వండుకోవచ్చు. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి కోడిగుడ్లు అయితే మాత్రం. మరి ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా చూడండి, నేను నాలుగు గుడ్లు అయితే ఉడ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటీలు, రెండు ఉల్లిపాయలు, ఓ నాలుగు పచ్చిమిరకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ నత్తల్ని మనం రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. నీళ్ళు పోసి, వీలుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో కడుక్కోండి మనకి, ఎందుకంటే ఇందులో ఇసుక ఉప్పు ఉంటుంది కాబట్టి పూర్తిగా పోతాయి. రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోండి. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత మనకి ఎలాగైతే ఉంటాయి, మనకి ఇరిగిపోవడం అలాంటిది ఏమి ఉండదండి. మనం ఎలా వండుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. ఇప్పుడైతే నేను స్టవ్ మీద అయితే కళాయి అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం గుడ్లు అయితే మనం వేయించుకోవాలి. చూడండి, గుడ్లకైతే నేను ఇలాగా ఘాట్లు అయితే పెట్టుకున్నానండి. మనం ఓన్లీ ఉత్తు గుడ్లాగా వేయించుకున్నామంటే ఒక్కొక్కసారి పేలుతాయి. అలా కాకుండా ఇలా చిన్న చిన్న చాకుతో చిన్న ఘాట్లు కానీ పెట్టుకున్నారంటే మనకి ఇందులో ఉన్న గాలంతా బయటకు పోయి మనం ఇలా వేయించుకున్నప్పుడు ఎప్పుడు కూడా పేలకుండా ఉంటుంది. అంతేకాక గ్రేవీ కూడా మనకి గుడ్డు లోపల చాలా చక్కగా అయితే పడుతుంది. కాబట్టి ఇలా చిన్న చక్కగా ఘాట్లు పెట్టుకొని ఇలాగ ఆయిల్లోని ఇలా వేయించేసుకోండి. బాగా మనకి గుడ్లు బాగా వేగిన తర్వాత ఈ గుడ్లు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ గుడ్లు బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు ఆనియన్స్ అయితే బాగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు మూడు టమాటీలు వేసుకొని బాగా మగ్గ మగ్గే వరకు కొంచెం మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గి అయిన తర్వాత చూడండి, మన టమాటీ అంతా పూర్తిగా ఇలా మగ్గిపోవాలి. ఈ ఆనియన్స్ టమాటీలు అన్నీ పూర్తిగా బాగా మగ్గాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఇందాక మనం క్లీన్ చేసుకున్న నత్తలు ఉంటాయి కదా, అవి ఇందులో వేసుకొని మనం వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు అయితే నత్తలు అయితే ఇందులో వేసుకొని బాగా ఇలాగా వే బాగా వేపేసుకోవాలి ఆయిల్లోని. ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం తగినంత ఉప్పు అయితే వేసుకుందాము. ముందైతే మీరు ఉప్పు అయితే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎండు చేపలు కాబట్టి మనకి ఉప్పు అనేది ఎంత ఉంటుంది అనేది కరెక్ట్గా మీరు తెలుసుకోలేకపోతారు. కాబట్టి ముందు తక్కువ ఉప్పు వేసుకోండి. లాస్ట్ మీకు ఎంత ఎంత కావాలో ఏంటి సరిపోయిందా లేదని మీకు అయితే తెలుస్తుంది. అప్పుడు చూసి మళ్ళీ మీరు ఉప్పు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మాత్రం తక్కువ ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నాను. మన ఇంట్లో వాడే కూర కారం అండి. కారం పొడి, ధనియా పొడి, జీలకర్ర పౌడర్, పసుపు ఇవన్నీ కలిపిన కూర కారం అయితే వేసుకొని తగిన నీళ్ళైతే పోసుకున్నాను.
ఇలా తగిన నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని మరిగించుకోండి. ఇలా మూత పెట్టుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని బాగా మన వాటర్ అనేది మరిగే వరకు కూడా మరిగించుకోవాలి. ఇలాగా చూడండి, నీళ్ళు అయితే మనకి మరిగాయి కదా. ఇప్పుడు నేను కొంచెం ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోండి గరిటెతోటి. ఇప్పుడు మనం వేయించుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఇవైతే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ముందుగానే మనం కోడిగుడ్లు ముందే ఫస్ట్లోనే వేసుకుంటే మనం అటు ఇటు కదిపినప్పుడు మనకి కదిలిపోతాయి, విరిగిపోతాయి. కాబట్టి మనం ఇలా లాస్ట్లోనే ఇలాగే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, గ్రేవీ దగ్గర పడుతుంది కాబట్టి మరి ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే సాల్ట్ మీరు చెక్ చేసుకోండి. మీకు సాల్ట్ పడుతుందా లేదా సరిపోద్దని ఇక్కడైతే మీకు తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ కూడా మూత పెట్టుకొని మీడియం మంటలో అయితే ఉంచుకోండి. మనకి గ్రేవీ అనేది ఇంకా కొంచెం చిక్కబడుతుంది. మంట అయితే ఇప్పుడు మీడియం మంటలో ఉంచేసుకోండి. అంతేనండి, మనకి కోడిగుడ్లు ఎండు చేపలు కర్రీ అయితే మనకి అయిపోయింది. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అప్పటికప్పుడు ఇలా ఎండు చేపలు కానీ ఉన్నాయంటే అప్పటికప్పుడే మీరు ఇలాగా తయారు చేసుకోవచ్చు. ఎగ్ కూడా వేయకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుందండి. ఓన్లీ ఉత్తు గుడ్లు కాకుండా ఇలా ఎండు చేపలు వేసుకున్నారంటే కోడిగుడ్లకే టేస్ట్ అనేది వస్తుంది. ఇదైతే చాలామంది అయితే ఇష్టంగా తింటారు. ఈ ముళ్ళు కూడా ఏమి ఉండదండి మనకి చేపల్లోని, ముళ్ళది కూడా ఏమి ఉండదు. అలాగే మనం తినొచ్చు, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Okay friends, bye.